మంచిర్యాల మీడియా పర్సన్స్కి నమస్కారం అండి. నా పేరు శైలజ, నేను ఆరిజిన్ డైరీలో పార్ట్నర్గా ఉంటున్నాను. బెల్లంపల్లి ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య మమ్మల్ని నమ్మించి మాతో మనీ తీసుకుని తిరిగి మా మీదనే తప్పుడు కేసులు పెట్టేసి మమ్మల్ని రిమాండ్కి పంపించాడు ఆయన. ఈ దుర్గం చిన్నయ్య అనే వ్యక్తిని మేము మా బ్రాంచ్ ఓపెనింగ్ కోసం ఫస్ట్ టైం కలిసాము. కలిసినప్పుడు మీ కంపెనీలో నాకు తెలిసిన వాళ్ళకి షేర్స్ ఇవ్వండి, ఇస్తే నేను మీకు ఫుల్ సపోర్ట్ చేస్తాను, మీకు ఏం కావాలన్నా చేసి పెడతాను అక్కడ అని చెప్పేసి మాకు చెప్తే మేము దానికి ఓకే చేసుకుని తను చెప్పిన పర్సన్కి మేము షేర్ ఇచ్చాము కంపెనీలో. దాని తర్వాత 2 acres land ఇచ్చాడండి మాకు. ఆ ల్యాండ్ తందే అని చెప్పేసి కూడా చెప్పాడు. అయితే మేము దానికి ఓకే చేసుకుని ఆ ల్యాండ్లో భూమి పూజ కూడా చేసామండి. దాని తర్వాత ప్లాంట్ కన్స్ట్రక్షన్ చేయాలని ఆ ల్యాండ్లో ఒక ఇద్దరిని అప్పచెప్పాడండి మాకు, సానా శ్రవణ్ అండ్ థామస్ అని ఒక ఇద్దరిని. వాళ్ళిద్దరు ప్లాంట్ పనులు చూసుకుంటారు, మీరు వాళ్ళకి అప్పచెప్పేయండి అని చెప్తే మేము దానికి కూడా ఓకే చేసుకున్నామండి. అయితే ఇవన్నీ రెగ్యులర్గా మేము బిజినెస్ మీటింగ్స్ కోసం కలుస్తూ ఉండేటోళ్ళం ఎమ్మెల్యే క్వార్టర్స్లో. అయితే ఒకరోజు మేము ఒక చిన్న బిజినెస్ కోసం మాట్లాడాలని చెప్పేసి మేము ఎమ్మెల్యే క్వార్టర్స్కి వెళ్ళామండి. మాతో పాటు ఒక అమ్మాయి కూడా వచ్చింది, మా కంపెనీలోనే పనిచేస్తుంది ఆ అమ్మాయి. అయితే ఒక 2-3 సార్లు ఇలా బిజినెస్ మీటింగ్ కోసం కలిసాం మేము. ఒకరోజు కాల్ చేసి నీతో పాటు ఒక అమ్మాయి వచ్చింది కదా, ఆ అమ్మాయిని నాకు ఒక నైట్కి పంపిస్తారా అని చెప్పేసి అడిగాడు. మేము చెప్పామండి, ఆ అమ్మాయి అలాంటిది కాదు, అలా పంపిస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు బ్యాడ్ నేమ్ వస్తుందండి, మేము ఇలాంటివి చేయలేమండి అని చెప్పేసి గట్టిగా మాట్లాడితే, అలాంటిది అదంతా ఏం కుదరదు, ఇప్పుడు మీకు నాకు ఎవరో ఒక అమ్మాయిని మీరు పంపించాల్సిందే, లేదు అంటే తర్వాత మీ ఇష్టం అని చెప్పేసి బెదిరించడం స్టార్ట్ చేశాడు మమ్మల్ని. ఇక చేసేదేమీ లేక మేము మా ఎవరో తెలిసిన వాళ్ళు ఎవరో ఉంటే వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు ఎవరో వేరే వాళ్ళు బ్రోకర్ నెంబర్లు ఇస్తే మేము డైరెక్ట్ ఆయనకి వాళ్ళని అప్పచెప్పామండి. ఆయన వాళ్ళతో మాట్లాడుకుని టచ్లో ఉన్నాడు. దాని తర్వాత ఒకరోజు మీటింగ్ రండి, దళిత బంధువు గురించి మాట్లాడదాం రండి అని పిలిపించాడు. ఎమ్మెల్యే క్వార్టర్స్కి వెళ్ళామండి మేము. వెళ్ళిన తర్వాత అక్కడ ఆల్కహాల్ అరేంజ్ చేశాడండి. ఆల్కహాల్ అరేంజ్ చేసి నాకు బలవంతం చేసి ప్రెజర్ చేసి తాగు తాగు అని చెప్పేసి అంటున్నాడు. నాకు ఆల్కహాల్ నేను తాగనండి, నాకు అలవాటు లేదు అని చెప్పినా కూడా నువ్వు తాగాలని చెప్పేసి ప్రెజర్ చేస్తే నేను అక్కడి నుంచి వెళ్ళిపోయానండి. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఫోన్ చేసి ఈ దళిత బంధువు అనే దాని గురించి మాట్లాడలేదు, అది మీ దగ్గర మాట్లాడాలి అని చెప్పేసి అన్ని రకాలుగా మా దగ్గర మనీ వాడుకొని తన పర్సనల్ పనులకి వాడుకొని, ఆ తర్వాత మళ్ళీ మేము ఏదైనా ఆయన చెప్పింది చేయకపోతే మమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం కూడా స్టార్ట్ చేస్తున్నాడు. చాలా అంటే చాలా మోసం చేశాడు మమ్మల్ని ఆయన. మాకు మంచిర్యాలకు ఒకరోజు పిలిపించాడండి మమ్మల్ని, మాట్లాడదాం రండి మీ దగ్గర దళిత బంధువు అనే కాన్సెప్ట్ గురించి మాట్లాడదాము, ఎప్పటి నుంచో మాట్లాడాలనుకుంటున్నాం కానీ మీరు రావట్లేదు అని చెప్తే మేము చెప్పామండి, సార్ మీరు వేరు వేరు దాంట్లోకి మమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తున్నారు, మేము అవి చేయలేమంటే సరే సరే అవన్నీ ఏం లేదు, దీని గురించే మాట్లాడదాం రండి అని చెప్పేసి పిలిపించాడు. మేము వెళ్ళామండి బెల్లంపల్లికి, ఆయన ఇంటికి వెళ్ళాం మేము మాట్లాడడానికి. వెళ్ళిన తర్వాత కొద్దిసేపు మాట్లాడి అక్కడున్న పోలీసులకు అప్పచెప్పేశాడండి మమ్మల్ని. అప్పచెప్పేసి ఇక ఆయన పని ఏదో ఆయన చూసుకున్నాడు. మమ్మల్ని స్టేషన్కి తీసుకెళ్ళి 3 డేస్ పెట్టారండి అక్కడే మమ్మల్ని. 3 డేస్ పెట్టి మా మీద ఏవేవో కేసులు పెట్టేశారు. ఏవేవో కేసులు పెట్టేసి మీరు ఇవి చేశారు, ఈ తప్పులు చేశారంటే మేము ఏం చేయలేదండి, మాకు అలా అసలు అవి ఏంటి సంబంధం లేదు కూడా, మమ్మల్ని ఎందుకు పిలిపించారో కూడా అర్థం కావట్లేదు. మీటింగ్ అని చెప్పేసి మమ్మల్ని ఇట్లా పిలిపించేసి ఇట్లా ఇక్కడ కస్టడీలో పెట్టేశారు, ఎందుకు ఇలా చేస్తున్నారు అని అంటే, మీరు ఏమున్నా నువ్వు వెళ్ళి ఎమ్మెల్యే దగ్గర మాట్లాడుకోమ్మా, అంతా అయిపోద్ది, ఎందుకు ఇవన్నీ నీకు, ఎమ్మెల్యే వింటాడు కదా మాట్లాడితే ఎల్లు అని చెప్పేసి నన్ను టార్చర్ చేశారు ఎల్లమని ఎమ్మెల్యే దగ్గరికి. చాలా అంటే చాలా పోలీసులు కూడా ఇట్లా చేస్తారా అనిపించింది నాకు. 3 డేస్ అసలు టార్చర్ చూపించారండి మాకు పోలీస్ స్టేషన్లో. మేము ఏం తప్పు చేయకపోయినా మా మీద తప్పుడు కేసులు పెట్టించేసి, నేను ఆయన చెప్పిన దానికి ఒప్పుకోవట్లేదని చెప్పేసి నన్ను రిమాండ్కి పంపించేశారు. ఇప్పుడు రిమాండ్ నుంచి నేను బయటకు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ నా మీద 2 కేసులు, తప్పుడు కేసులు మళ్ళీ మొన్న రీసెంట్గా అక్కడ కేసు చేయించారంట. నాకు అసలు ఆ కేసులతోటి దీంతో నాకు ఎలాంటి సంబంధం లేదు. వాళ్ళు తప్పుడు కేసులు పెట్టిన దానికి మా దగ్గర ప్రూఫ్స్ అన్ని ఎవిడెన్స్లు కూడా ఉన్నాయి. వాళ్ళు కేసులు పెట్టిన డేట్స్కి మేము అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ లేని కూడా లేము. మేము మా పర్సనల్ మా ఇంటికి వెళ్ళాము. మేము ఆ ఎవిడెన్స్లని చూపిస్తున్నా కూడా పోలీసులు ఇవన్నీ మాకు సంబంధం లేదు, వాళ్ళు వచ్చి కేసులు పెట్టారంతే, పైనుంచి మాకు చాలా ప్రెజర్గా ఉంది, మేము మీరు ఏం చెప్పినా వినమని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నారు పోలీసులు. నాకు మేము అక్కడ కండిషన్ బెయిల్ ఇచ్చారండి మాకు. కండిషన్ బెయిల్ కోసం మేము అక్కడికి వస్తే మమ్మల్ని అటాక్ చేయడానికి ఎమ్మెల్యే మనుషులు ఈ సంతోష్, పోచన్న, శ్రీపతి, రమణ అనే పర్సన్స్ మమ్మల్ని వెనుక నుంచి ఫాలో చేస్తూ పోలీస్ స్టేషన్ వరకు వచ్చారండి. ఈ విషయాన్ని మేము పోలీసులకు చెప్తే, నేను ఇట్లా మాకు వాళ్ళ నుంచి ప్రాణహాని ఉన్నది, నేను కంప్లైంట్ ఇస్తాను తీసుకోండి సార్ అని చెప్తే, కంప్లైంట్ మేము తీసుకోమమ్మా, ఎఫెన్స్ ఎక్కడ జరిగిందో నువ్వు అక్కడే ఇవ్వు అని కూడా అడిగారు. నేను ఎఫెన్స్ ఎక్కడ జరిగిందో అక్కడికి కాల్ చేశానండి లక్షీర్పేట పిఎస్కి. కాల్ చేసి సార్ కంప్లైంట్ తీసుకోండి అని అంటే ఆయన అంటున్నాడు, నువ్వు డైరెక్ట్గా వచ్చి ఇయ్యమ్మా కంప్లైంట్, నేను అప్పుడే తీసుకుంటానని అంటున్నాడు. డైరెక్ట్గా నేను రాలేను సార్, నాకు థ్రెట్ ఉంది, నేను ఫోన్లో చేస్తాను, ఆన్లైన్లో చేస్తానన్న కూడా అలా కుదరదు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు వాళ్ళు. నాకు ఈ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య అనే ఎమ్మెల్యే నుంచి వాళ్ళ మనుషుల నుంచి నాకు థ్రెట్ ఉందండి. నాకు మీ సపోర్ట్ కావాలి, మీరు నాకు ఎలాగైనా సపోర్ట్ చేసి ఈ ప్రాబ్లమ్స్ నుంచి మమ్మల్ని బయటకి మీరే ఎలాగైనా తీసుకురావాలి.